భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయం చుట్టూ మాడవీధుల కోసం తొలగిస్తున్న భవనాలను పరిశీలించిన తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ, గృహ నిర్మాణ శాఖ, సమాచార శాఖ, సంబంధాల శాఖ మాత్యులు Ponguleti Srinivas Reddy శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం ఆలయ ఈవో రమాదేవిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా collector Jitesh V Patil, ITDA PO Rahul మరియు మిగతా అధికారులు పాల్గొన్నారు.
ఏం చేయాలనుకుంటున్నాం, లేపేటప్పుడు వచ్చే ఇబ్బందులు ఏంటి, లేకపోతే ప్లేన్ ఉంచితే వచ్చే లాభం ఏంటి, లేకపోతే నింపితేనే బెటర్ అనేది నా పర్సనల్ ఫీలింగ్. వాస్తు ఏం చెప్తుందో దాన్ని బట్టి పోదాం. పైన వాస్తు అనేది ఇంపార్టెంట్.
మనం ఏదైనా మెష్ లాంటిది కూడా ఫస్ట్ మళ్ళీ ఫర్దర్ ఎన్క్రోచ్మెంట్ లేకుండా అలాగే
పెట్టేసారు.
అదే అది స్టోన్స్ పడుతుంది దానికి మెష్.
అలాగే సార్. ఎస్, అది ఎస్
మన బౌండరీలో ఎక్కడైతే కొద్దిగా ఆఫ్సెట్ వస్తుందో ఆఫ్సెట్కి అంత ఉందన్న ఆఫ్సెట్ స్ట్రైట్ చేసుకోండి.
ఎస్
చుట్టూ ఫెన్సింగ్ లాగా చేసేసి దాన్ని ఎంత చేయాలి ఏంటని ఫస్ట్ ఆర్కిటెక్ట్ అనేది పిలవండి ఇమీడియట్లీ.
ఎస్ నిన్న సార్ రేపు.
రేపు ఎల్లుండి.